Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో విశ్వ నియమాలు అంటే ఏమిటి, అవి ఎలా పనిచేస్తాయి, వాటిని ఎలా ఫాలో అవ్వాలి అన్న విషయం మీద ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. Thank you universe. ఈ విశ్వ నియమాల గురించి మీరు ఇదివరకే వేరే వీడియోలో కానీ లేదంటే మన ఛానల్లో కానీ మీరు వినే ఉంటారు. మరి ఈ విశ్వ నియమాల ద్వారా మనం అనుకున్నది ఏదైనా పొందవచ్చా అంటే ఈ విశ్వ నియమాల్ని అర్థం చేసుకోవడం ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఎందుకంటే విశ్వ నియమాలు అంటే ఏమిటి, దానివల్ల కలిగే ఉపయోగం ఏంటి అని ఎప్పుడైతే మనం క్లియర్గా అర్థం చేసుకుంటారో అప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ని ఫాలో అవ్వడం అనేది చాలా ఈజీ అవుతుంది. ఇక్కడ ఈ వీడియోలో నేను కొన్ని విశ్వ నియమాల గురించి నేను డిస్కస్ చేస్తాను. ఒక్కొక్క విశ్వ నియమం గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా వింటూ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. వీలైతే రివైండ్ చేసి ఒక్కొక్క విశ్వ నియమం యొక్క ఉపయోగం ఏమిటి అన్న విషయాన్ని అర్థం చేసుకుంటూ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేసి మీ జీవితాన్ని మార్చుకోవచ్చు అనే నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ, ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోలేని వాళ్ళు కూడా ఈ విశ్వ నియమాల గురించి కనుక కరెక్ట్గా అర్థం చేసుకున్నారంటే మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు. ఆ విషయం అక్షర సత్యం, నమ్మండి. ఆ విశ్వ నియమాలలో మొదటిది law of action. Law of action అంటే ఏంటండి? మనం ఏదైతే కావాలనుకుంటున్నామో, మనం ఏదైతే కోరుకుంటున్నామో దాని వైపు ఒక యాక్షన్ అంటే దాని వైపు మనం ఒక ఎఫర్ట్ పెట్టడం అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఫస్ట్ క్లాస్ రావాలి చదువుకున్న వ్యక్తి, లేదంటే ఉద్యోగం చేసే వ్యక్తి మంచి శాలరీతో ప్రమోషన్ రావాలి. దానికి చదువుకున్న వ్యక్తి చేయాల్సింది ఏంటంటే తన చదువుని పర్ఫెక్ట్గా చదువుతూ తన వంతు తను కృషి చేస్తూ యాక్షన్ అంటే తన వరకు ఎఫర్ట్స్ పెట్టడం అనేది లా ఆఫ్ యాక్షన్. ఉద్యోగం చేసే వ్యక్తి ప్రమోషన్ కావాలి అంటే దానికోసం తను ఎఫర్ట్స్ ఓకే పర్ఫెక్ట్గా పని చేయడం అనేది తన వంతు తను చేసే యాక్షన్. లా ఆఫ్ యాక్షన్ అనేది లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఒక యాక్షన్ చేస్తామో దానికి తగ్గట్టు విశ్వం యొక్క అనుగ్రహంతో ఒక సపోర్ట్ అనేది వస్తుందన్నమాట కోరుకున్నది పొందడానికి.
ఇక రెండవది law of oneness. Law of oneness అంటే ప్రతి పదార్థానికి అలాగే ప్రతి వ్యక్తికి ఒక ఇంటర్ కనెక్షన్ ఉంటుంది. ఈ ప్రపంచంలో ప్రతిదానికి ఏకత్వం అనేది కలిగి ఉంటుంది. ఎక్కడెక్కడో జరిగిన వేరే వేరే విషయాలు ఒకదానికొకటి ఇంటర్ కనెక్షన్, అనుసంధానమై ఉంటాది అని చెప్పేదే లా ఆఫ్ వన్నెస్ అన్నమాట. అలాగే మూడవది law of vibration and law of energy. మన ఆలోచనను బట్టి ప్రతి మనిషిలోని ఒక శక్తి తయారవుతుంది. అంటే ఈ శక్తి అనే దాన్ని ఎనర్జీ అని పిలుస్తాం. అలాగే మన ప్రతి ఆలోచనకి ఒక వైబ్రేషన్ కలిగి ఉంటుంది. ఈ వైబ్రేషన్ ఎనర్జీ అనేది నిరంతరం విశ్వంలోకి మన ఆలోచనల ద్వారా పంపబడుతూ ఉంటుంది. అంటే సింపుల్గా చెప్పాలి అంటే మన ప్రతి ఆలోచనకి, మన ప్రతి మాటకి ఒక ఎనర్జీ, ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది. మన కోరికని యూనివర్స్లోకి పంపించాలి, ఆ కోరిక నెరవేరాలి అంటే ప్రతి కోరికకి మన మనసులో ఆలోచనల ద్వారా ఒక ఎనర్జీ, ఒక వైబ్రేషన్ ఇస్తూ ఆ కోరికను గనక యూనివర్స్లోకి పంపించడానికి ప్రయత్నం చేశాము అనుకోండి, ఆ కోరిక చాలా వేగంగా నెరవేరుతుంది. అంటే ఒక ఎనర్జీ, ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది కాబట్టి దాని వైపు ఫోకస్ పెట్టి ఆ ఎనర్జీని యాడ్ చేయడానికి, అంటే మన ఆలోచన వైపే ఆ ఎనర్జీని పెట్టడానికి, వైబ్రేషన్ యాడ్ చేయడానికి ట్రై చేయాలి. అప్పుడే ఆ కోరిక అనేది చాలా ఈజీగా నెరవేరుతుంది. ఇక నాలుగవది లా ఆఫ్ కంపాజేషన్. దీన్ని పరిహార చట్టం అని కూడా అంటారు. మనం ఏది ఇస్తే అదే మనకి తిరిగి వస్తుంది అని చెప్పేదే ఈ లా ఆఫ్ కంపాజేషన్. అంటే మనం ఎవరి మీదైతే ప్రేమ చూపిస్తామో అదే ప్రేమ మనకి తిరిగి వస్తుంది. ఎవరి మీదైతే కోపాన్ని చూపిస్తామో అలాంటి కోపమే మనకు తిరిగి వస్తుంది. అదేవిధంగా మనీ కూడా మనం ఖర్చు పెట్టే డబ్బుని ఎప్పుడైతే ఆనందంగా ఖర్చు పెడతామో అదేవిధంగా అది ఎన్నో రెట్లు యాడ్ అయ్యి మనకి తిరిగి వస్తుంది అని చెప్పేదే లా ఆఫ్ కంపాజేషన్. అంటే మనం ఏదిస్తే అది మనకి తిరిగి వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇచ్చిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ యాడ్ అయి తిరిగి వస్తుంది అని చెప్పేదే లా ఆఫ్ కంపాజేషన్. ఇక ఐదవది లా ఆఫ్ అట్రాక్షన్. ఈ నియమాన్ని కనుక మనం బాగా అర్థం చేసుకుంటే మిగతా లాస్ అన్నీ కూడా దీనిపైనే డిపెండ్ అయ్యి పనిచేస్తూ ఉంటుంది. అందుకే ఈ నియమాన్ని అందరూ ఎక్కువగా వాడుతూ ఉంటారు. మీరు నెగిటివ్ వ్యక్తులతో ఎక్కువగా మాట్లాడుతున్నారు అంటే నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ వ్యక్తులే మీకు ఎక్కువగా పరిచయం అవుతూ ఉంటారు. మీరు అదే కనుక పాజిటివ్ ఆలోచనల్ని, పాజిటివ్ వ్యక్తులతో ఎక్కువగా మీరు కలిసి తిరుగుతున్నారంటే మీ ఆలోచనలు అలాగే మీకు జరిగే పరిస్థితులు కూడా అన్నీ కూడా పాజిటివ్గానే ఉంటాయి.
సింపుల్గా చెప్పాలి అంటే మీరు ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తారో, మీరు ఏదైతే ఎక్కువగా చేస్తారో అదే మీ లైఫ్లోకి వస్తుంది. అంటే అది మంచైనా చెడైనా, అది పాజిటివ్ వ్యక్తులైనా నెగిటివ్ వ్యక్తులైనా, అది మీకు నచ్చేదైనా మీకు నచ్చనిదైనా, మీరు దేని వైపు అయితే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారో, ఎక్కువగా ఎనర్జీని పెడుతూ ఉంటారో దానినే మీరు అట్రాక్ట్ చేస్తారు. అంటే దానినే మీరు ఆకర్షిస్తారు అని చెప్పేదే లా ఆఫ్ అట్రాక్షన్. ఇంకొకటి ఉంటుంది ఆరవది, అదే దశమ భాగం టెన్ పర్సెంట్. ఇది అనేది ఎలా పనిచేస్తుంది అంటే, ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసిన ఈ విశ్వ నియమాలు అన్నీ కూడా కలగలిపితే ఈ టెన్ పర్సెంట్ అనేది కనుక యాడ్ చేయగలిగారు అంటే ఈ విశ్వ నియమాలన్నింటినీ చాలా పర్ఫెక్ట్గా ఫాలో అవుతున్నట్టు లెక్క. అదేంటంటే ఈ దశమ భాగం అనేది మన ఇన్కంలో టెన్ పర్సెంట్ని అంటే దశమ భాగాన్ని పక్కకు పెట్టి అందులో ఐదు పార్ట్లు, టెన్ పర్సెంట్ని టూ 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 పర్సెంట్ కింద ఐదు పార్ట్లు చేసి ఒక పార్ట్ టూ పర్సెంట్ గోసేవకి, ఒక టూ పర్సెంట్ అనాథాశ్రమంకి అవ్వచ్చు, ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు, వృద్ధాశ్రమంకి అవ్వచ్చు, దేనికైనా సరే ఒక టూ పర్సెంట్. అలాగే ఒక టూ పర్సెంట్ అనేది గురువుకి, ఒక టూ పర్సెంట్ మీకోసం మీరు, ఇంకొక టూ పర్సెంట్ తల్లిదండ్రులకి మీకు వచ్చే ఇన్కంలో పక్కకు పెట్టి టెన్ పర్సెంట్ని పక్కకు పెట్టి
ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఐదు భాగాలుగా చేసి
మీరు గనక ఈ నియమాన్ని కూడా ఫాలో అయ్యారు అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి మీరు కోరుకున్న ప్రతి కోరికని ఏదైతే ఇప్పటివరకు మనం డిస్కస్ చేసిన విశ్వ నియమాలు ఉన్నాయో వాటిలన్నిటితో పాటు దీనిని కూడా ఫాలో అవుతూ ఉన్నారు అంటే మీరు ఉన్నత స్థితికి వెళ్ళడం అనేది చాలా ఈజీగా జరుగుతుంది.
ఇప్పటి వరకు ఈ వీడియోలో డిస్కస్ చేసిన ప్రతి విశ్వనియమం
ఒకసారి వీలైతే వెనక్కి వెళ్ళి రివైండ్ చేసుకొని మళ్ళీ విని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ విశ్వ నియమాలను కనుక కరెక్ట్గా అర్థం చేసుకున్నారు అంటే లా ఆఫ్ అట్రాక్షన్ని ఇంకా బాగా అప్లై చేసి మీరు అనుకున్న గోల్స్ని సాధించగలరు. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.